హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తున్న చేపలు వచ్చేసి పారలు అనమాట. ఈ పార కాల్చుకుంటే చాలా బాగుంటుంది. మన వీడియోస్లో ఒకసారి మీరు చూసే ఉంటారు, పార కాల్చాము, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే ఈరోజు పారతోని పిడుపు చేస్తున్నాను అనమాట. సొర పిడుపు చేస్తారు కదా, అలాంటి పిడుపు అనమాట. బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా అయితే కొంచెం పసుపును సాల్ట్ వేసి ముక్కలు కోసి ఉడకబెట్టేసాను. చేప ఎలా చేయాలనేది మన వీడియోస్లో చూడండి. ప్రీవియస్ వీడియోలో అయితే ఫిష్ని ఎలా కటింగ్ చేయాలనేది ఉంటుంది, లేదా ప్లేలిస్ట్లో కూడా ఉంటుంది అనమాట. దాన్ని అయితే పిడుపుగా తయారు చేసాను. టేస్ట్ చాలా బాగుంది. సొర పిడుపు అస్సలు తీసిపోదు. టేస్ట్ విషయానికి వస్తే ఏ చేప టేస్ట్ ఆ చేపకి అన్నట్టు టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఫుల్ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి చేసుకోండి. కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఈ పార వచ్చేసి అంటే షార్క్ అంత రేటుగా ఏమి ఉండదనమాట. తింటే హెల్తీ కూడా చాలా బాగుంటుంది. కాల్చుకుంటే ఎంత బాగుంటుంది, పిడుపుగా కూడా చాలానే బాగుంటుంది. పులుసు కూడా చేస్తారు, కానీ నేను ఎప్పుడు పులుసు చేయలేదు. కాల్చుకోవడమో లేదంటే ఇలాగా పిడుపు చేయడమో చేస్తామన్నమాట.